గవర్నర్ ఆమోదం లేకుండా చట్టాలు చేయొచ్చా? చేయొచ్చనే చెప్పింది సుప్రీంకోర్టు రీసెంట్ టైమ్స్లో. దాని మీద విచారణ జరుగుతుంది. దాని గురించే మనం మాట్లాడుకోబోతున్నాం. ఇంకో విషయం ఏంటంటే, ఇది ఎక్కడ జరిగిందంటే తమిళనాడు. తమిళనాడులో ఏం జరిగిందంటే రీసెంట్ టైమ్స్లో ఓ 2-3 రోజుల కిందట అసెంబ్లీ మీటింగ్స్లో ఒక 10 బిల్లుల్ని గవర్నర్ ఆమోదం లేకుండానే డైరెక్ట్గా యాక్ట్ చేశారు. సో అసలు బిల్లు యాక్ట్ కావటానికి, అంటే చట్టం కావటానికి గవర్నర్ ప్రమేయం ఎంత ఉంది అనే విషయం గురించి మనం మాట్లాడుకునే ముందు ఇలాంటి విషయాలు ఇంతకుముందు ఎప్పుడైనా జరిగినాయా అనే దాని గురించి కూడా నేను మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఆ తర్వాత ఇంకొక వీడియోలో ఈ తమిళనాడు ఇన్సిడెంట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వస్తాను. జనరల్గా ఏదైనా బిల్లు అది చట్టంగా మారటానికి గవర్నర్ సంతకం చాలా అవసరం. అది ఎలా జరిగిద్దంటే, మొదట స్టేట్ గవర్నమెంట్ ఏదైతే గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్ ఒక బిల్లుని తయారు చేస్తుంది. ఆ బిల్లుని శాసనసభ మరియు శాసనమండలి ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేవచ్చు. ఆల్మోస్ట్ 8 స్టేట్స్లో ఉంది, మిగిలిన స్టేట్స్లో అసలు లేదు. సో శాసనసభలో ఆమోదం పొందిన తర్వాత గవర్నర్కి పంపిస్తారు. సో గవర్నర్ గారు ఈ బిల్లుని మేము చేయాలనుకుంటున్నాం, మీరు ఒకసారి చూసి చెప్పండి అని. దాన్ని ఏం చేస్తాడంటే గవర్నరు చూసి ఏవైనా మార్పులు చేయాలంటే రిటర్న్లో పంపిస్తాడు స్టేట్ గవర్నమెంట్కి. ఇదిగో ఇవి నేను ఇచ్చే సజెషన్స్, ఇవి మార్చుకొని మళ్ళీ తీసుకురండి అని. బట్ ఇక్కడే ఒక లాజికల్ మిస్ అవుతున్నామనే చెప్పాలి. ఇదే మార్పుని అంటే గవర్నర్ సూచించిన సలహాని స్టేట్ గవర్నమెంట్ పాటించవచ్చు, పాటించకపోవచ్చు. అది వాళ్ళు ప్యూర్లీ వాళ్ళ ఇష్టం. అన్ఇంటెన్షనల్గా వాళ్ళు అది ఏం చేంజ్ చేయకుండా మళ్ళీ గవర్నర్ దగ్గరికి పంపించినా ఆయన సంతకం పెట్టి దాన్ని యాక్ట్గా మార్చాల్సిందే. అది మన భారత రాజ్యాంగంలోనే ఉంది. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. అదేంటంటే గవర్నర్కి ఒక బిల్లు పంపించిన తర్వాత, అంటే సెకండ్ టైం నేను అంటుంది, ఫస్ట్ టైం 15 డేస్లో ఆయన రివ్యూకి మళ్ళీ పంపించవచ్చు స్టేట్ గవర్నమెంట్కి. బట్ సెకండ్ టైం బిల్లు గవర్నర్ దగ్గరికి పోతే ఇన్ని డేస్లో ఈ బిల్లుని నేను సంతకం చేసి పంపించాలి అని ఇండియన్ కాన్స్టిట్యూషన్స్లో ఎక్కడా లేదు. సో దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేను మాట్లాడాలంటే రాజీవ్ గాంధీ ప్రభుత్వంలో పోస్టల్ బిల్లుని, ఆ రోజున్న రాజీవ్ గాంధీ ప్రభుత్వం పోస్టల్ బిల్లుని, అంటే పోస్టల్ ప్రైవేటీకరణ చేయాలి, పబ్లిక్లో ఉండకూడదు అనే విషయం మీద ఆ రోజు రాష్ట్రపతిగా జాకిర్ హుస్సేన్ ఉండరు. సో జాకిర్ హుస్సేన్కి స్టేట్ అంటే పార్లమెంటరీ లోక్సభ మరియు రాజ్యసభ ఈ రెండింటిలో ఆమోదం పొందింది పోస్టల్ బిల్లు, రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళింది. సో రాష్ట్రపతి దగ్గరికి వెళ్తే రాష్ట్రపతి ఏం చెప్పాడు, జాకిర్ హుస్సేన్ ఏం చెప్పారు రాజీవ్ గాంధీకి, రాజీవ్ గాంధీ ఇది పద్ధతి కాదు, పోస్టల్ ఎప్పటి నుంచో ఉంది, 1935 ఆ టైంలో నుంచో పోస్టల్ ఉంది, నువ్వు ఈరోజు ప్రైవేటీకరణ చేయటం తప్పు, దానివల్ల చాలా డిపెండ్ అయింది. ఏది ఇది 1980 ఆ టైం, 80, 85, 86, 87 ఆ టైంలో నేను మాట్లాడేది. సో అప్పుడు పోస్టల్ చాలా ఇంపార్టెంట్, ఇప్పుడంటే పోస్టల్ వాల్యూ చాలామందికి తెలియదు కానీ, సో ఆ టైంలో ఇది ప్రైవేటీకరణ చేయటం తప్పు అని చెప్తే చెప్పి మళ్ళీ రివర్స్ పంపించాడు. ఇది జాకిర్ హుస్సేను రాజీవ్ గాంధీ ప్రభుత్వానికి మళ్ళీ పంపించాడు. రాజీవ్ గాంధీ తెలివిగా ఏం చేశాడు, ఈ లూప్ హోల్ని నేను ఎందుకు ఏదైతే చెప్పానో ఆ లూప్ హోల్ని ఉపయోగించుకుని వితౌట్ చేంజెస్, వితౌట్ ఎనీ చేంజెస్లో మళ్ళీ తీసుకుపోయి రాజీవ్ గాంధీ జాకిర్ హుస్సేన్ ముందు తీసుకెళ్ళాడు, నువ్వు దీన్ని అమలు చేయాలని చెప్పి. జాకిర్ హుస్సేన్ తీసుకెళ్ళి ఆయన డ్రాయర్లో పెట్టాడు, అంటే బెంచ్ డ్రాయర్లో పెట్టాడు. తీసుకెళ్ళి రాజీవ్ గాంధీ ఎప్పుడు పోయినా నేను ఇంకా చూడలేదు ఆ బిల్లుని, మీరు పంపించారు కదా నేను చెప్పిన చేంజెస్ తీసి, సో అది చూసిన తర్వాత నేను పంపిస్తాను. అంటిల్ అన్లెస్ జాకిర్ హుస్సేన్ పదవి దిగిపోయే వరకు, అంటే రాష్ట్రపతి పదవి దిగిపోయే వరకు, రాజీవ్ గాంధీ చనిపోయే వరకు ఈ బిల్లునైతే ఆయన తీసి సంతకం పెట్టి అప్రూవ్ చేయలేదు. సో అది ఒక పవర్ ఉంటుంది. ఆ పవర్ని ఉపయోగించుకున్న వాళ్ళు అతి తక్కువ మంది అనే చెప్పాలి. సో ఇంకెలా ఇంకా తమిళనాడు విషయం గురించి వచ్చి స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి గవర్నర్కి ఉండే అధికారాలైనా, మనకి సెంట్రల్లో రాష్ట్రపతికి ఉండే అధికారాలైనా సిమిలర్గానే ఉంటాయి. బట్ సెంట్రల్లో ఉండే రాష్ట్రపతి గవర్నర్స్ మీద ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. ఇంకా తమిళనాడు రాష్ట్రం గురించి మనం మాట్లాడుకోవద్దు, ఇది సెన్సేషనల్కి చిరునామానే చెప్పాలి. ఒకప్పుడు రిజర్వేషన్స్ గురించి కేసుల గురించి అయినా, అలాగే రీసెంట్ టైమ్స్లో వచ్చిన తీర్పుల గురించి అయినా, ఇది ద్రవిడ రాష్ట్రం అనేది దబిడి దిబిడి చేస్తుండేది భారతదేశాన్ని. సో ఈ ద్రవిడ రాష్ట్రంలో జరిగిన విషయం గురించి మనం ఇంకో వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. ఖచ్చితంగా ఇది మాట్లాడుకోవాల్సిన విషయం, ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా సంచలనమైన తీర్పే ఇచ్చింది దీంట్లో. సో దీని మీద సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఎలా నడుస్తున్నాయి, ఆ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు ఎంతో కొంత కొత్త విషయాన్ని నేర్పించడానికి లేదా తెలుసుకోవడానికి ఉపయోగపడిందని అనుకుంటాను. ఒకవేళ మీకు ఉపయోగపడి ఉంటే please like, share, subscribe and thank you so much for giving this opportunity to share my honest opinion with you. Jai Hind.